లోకజనులైన వార్లరా, మీ అందరికీ ఈ ఉదయకాలమున శుభోదయములు, శుభాశీస్సులు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో నేను కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాను. లోకజనులైన వార్లరా, నన్ను మీ సృష్టికర్త అయిన దేవుడు మీ కింద మీ పనివాడిగా ఎంచుకొని నాతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నన్ను మీ కింద మీ పనివాడిగా ఎందుకు ఎంచుకున్నాడంటే, మిమ్మలను తన కోసం జీవింపు చేయటానికి, తన చిత్తానుసారంగా జీవింపు చేయటానికి. దేవుడు మిమ్మలను తనకు ప్రియమైన పిల్లలుగా సృష్టించుకున్నాడు కనుక మీరు మీ తండ్రి అయిన దేవుని ముందు ఎలాగ జీవించాలో, ఎలాగ జీవించకూడదో మీకు చెప్పడానికి దేవుడు ప్రవక్తలను, నాయకులను ఎంచుకొని వారి ద్వారా నడిపిస్తూ మిమ్మలను జీవింపచేస్తూ వచ్చాడు ఇప్పటి వరకు. నన్ను కూడా మీకోసమే ఎంచుకొని, నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకొని నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. మరి మీ శరీరం గురించి దేవుడు మీకు చెప్పను మాన్న సంగతులనే నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను. మీలో కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఏమనుకుంటారంటే, మేము దేవునికి ఇష్టమైన రీతిగా జీవించాలని కోరుకుంటున్నాము, ఆశపడుతున్నాము, కానీ మా శరీరము మాకు వ్యతిరేకంగా పాపాలను కోరుకుంటుంది, పాపాన్ని కోరుకుంటుంది, పాప ఫీలింగ్స్ని కలిగి ఉంది, పాప కోరికలనే కలిగి ఉంది, పాపానికి బానిసైపోయింది మా శరీరము అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారితో ఇప్పుడు నేను మాట్లాడుతూ ఉన్నారు. దేవుని ప్రజలైన వాళ్ళరా, నన్ను దేవుడు కేవలము మీకోసమే ఎంచుకున్నాడు. ఎవరైతే పాపాలు చేస్తూ ఉన్నారో వాళ్ళ కోసమే నన్ను ఎంచుకున్నాడు, మిగతా వాళ్ళ కోసము నన్ను ఎంచుకోలేదు. దేవుడు నన్ను మిమ్మల్ని మీకోసం నన్ను ఎంచుకున్న తర్వాత మీ శరీరాలు మీకు అనుకూలంగా ఇచ్చాడని దేవుడు నాకు తెలియపరిచిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. మీరు అనుకుంటూ ఉంటున్నారు కదా, ఇప్పటి వరకు మా శరీరము మాకు వ్యతిరేకంగా పాపాన్ని కోరుకుంటుంది, పాప కోరికలన్నీ కలిగి ఉంది, పాప ఫీలింగ్స్ని కలిగి ఉంది, అందుకే మేము పాపాలు చేస్తున్నాము అని అనుకుంటూనే ఉన్నారు కదా. అందుకు గల కారణం ఏమిటో చెప్పమని మీ తండ్రి అయిన దేవుడు నన్ను మీ మధ్యకి పంపాడు, నన్ను మీకోసం ఎంచుకున్నాడు మీ కింద మీ పనివాడిగా. దేవుడు మీ శరీరాన్ని పాపంలో పడవేసే రీతిగా సృష్టించలేదు. దేనికి అంటే, దేవుడు మీకు తండ్రిగా ఉండి మీకు మేలుకరమైన శరీరాన్ని ఇచ్చాడు అని నేను మీకు చెప్తున్నాను.
దేవుడు మిమ్మల్ని ఎలాగ సృష్టించాడు, ఎలాంటి శరీరాన్ని ఇచ్చాడు అంటే, దేవుడు మిమ్మలను సృష్టించడానికి తన రెండు చేతులను మీ తల్లి గర్భంలో పెట్టి తనకుండే అద్భుత శక్తితో మిమ్మలను తయారు చేశాడు. ఎలాగ తయారు చేశాడు అంటే, మీరు మీ తల్లి తీసుకున్న ఆహారంతో దేవుడు మాంసకణాలుగా తయారు చేశాడు. మీ తల్లి తీసుకున్న ఆహారాన్నే దేవుడు తనకుండ అద్భుత శక్తితో మాంసకణాలుగా తయారు చేశాడు. మాంసకణాలుగా తయారు చేసి దేవుడు తన రెండు చేతులను మీ తల్లి గర్భంలో పెట్టి మీ తల్లి మాంసకణాలనే తన రెండు చేతులతో తీసుకొని తనకుండ అద్భుత శక్తితో మిమ్మల్ని తయారు చేశాడు. మిమ్మల్ని ఎలాగ తయారు చేశాడంటే మీ తల్లిదండ్రుల రూపురేఖలతోనే తయారు చేశాడు. మీ నడినెత్తిగా నుంచి అరికాలి వరకు కూడా మీ తల్లిదండ్రులు ఇద్దరి రూపురేఖలు ఉంటాయి. అవి ఏమేమి ఉన్నాయో మీరు గుర్తించండి. అలాగెందుకు దేవుడు సృష్టించాడు అంటే మీ తల్లిదండ్రుల రూపురేఖలతో దేవుడు మీ తల్లిదండ్రులైన వారిని, మీ తల్లిదండ్రులైన వాళ్ళు వివాహం చేసుకున్న తర్వాత ఒకరి మీద ఒకరు చూపించుకునే ప్రేమకు దేవుడు తన పరలోక రాజ్యంలో తన సింహాసనం మీద ఆసీనుడై ఉండి చూసి ముగ్ధుడయ్యాడంట. ముగ్ధుడయ్యి నా జనులైన వారికి నా తరపున తగిన బహుమానము ఇవ్వాలి అని కోరుకొని మిమ్మలను తయారు చేసి వారి రూపురేఖలతోనే మిమ్మలను వారికి తన బహుమానంగా ఇచ్చాడు. దేవుడే తన చేతితో మీ తల్లి గర్భం నుండి బయటికి నెట్టి మిమ్మల్ని ఇచ్చాడు. అందుకే దేవుడు ఇచ్చిన బహుమానంగా ఉండ మీలో మీ తల్లిదండ్రుల రూపురేఖలు ఉన్నాయి. మీ తండ్రి పోలికతో ఏమేమి ఉన్నాయో, మీ తల్లి పోలికతో ఏమేమి అవయవాలు ఉన్నాయో ఒకసారి చూసుకోండి. ఎందుకంటే ఇద్దరి రూపురేఖలతోనే దేవుడు సృష్టించాడు కనుక ఇది నిజం. నేను చెప్పే ప్రతి మాట కూడా నా సొంత మాట కానే కాదు. దేవుడు నాకు చెప్పమన్న సంగతులనే, దేవుడు నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తూ ఉన్నాను. ఏది కూడా నా సొంత మాట కానే కాదు. దేవుడు నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. దేవుడు మిమ్మలను తన అరిచేతులలో చెక్కుకున్నాడు గనక, దేవుడు పరిశుద్ధుడు గనక దేవుని చేతులు కూడా పరిశుద్ధమైనవే. దేవుడు మిమ్మలను మీ తల్లి గర్భంలో తయారు చేసినప్పుడు దేవుని చేతుల్లో నుండి పరిశుద్ధత అనేది మీ శరీరంలోకి వచ్చింది. ఆ పరిశుద్ధత ఈ లోకంలో ఉండ సమస్తమైన వాటికంటే కూడా ఎంతో విలువైనది, ఎంతో గొప్పది. ఆ పరిశుద్ధతను విలువను గుర్తించండి. ఆ పరిశుద్ధత గొప్పతనాన్ని గుర్తించండి.
దేవుడు ఆ పరిశుద్ధతను ఉంచాడు కనుక ఆ పరిశుద్ధత మీలో ఉన్నంత వరకే దేవుని ముందు మీకు విలువ ఉంటుంది. ఆ పరిశుద్ధత ఉన్నంత వరకే దేవుడు మీకు రోగాలను, వ్యాధులను కలగచేయడు. మీరు ఆ పరిశుద్ధతను గుర్తించండి, ఆ పరిశుద్ధత విలువను గుర్తించండి, ఆ పరిశుద్ధత గొప్పతనాన్ని గుర్తించండి. మీ జీవితకాలం అంతా కూడా ఆ పరిశుద్ధతను కాపాడుకోండి అని నేను మీకు చెప్తున్నాను, మీ కింద మీ పనివాడిగా. దేవుని పిల్లలైన వాళ్ళరా, ఈ సంగతులన్నీ కూడా నా సొంత మాటలు కానే కాదు, కానీ దేవుడు నాకు ఏం చెప్పాడో వాటినే నేను మీకు చెప్తున్నాను. ఏది కూడా నా సొంత మాట కానే కాదు. దేవుడు మీ శరీరాలను మీకు ఎలాగ ఇచ్చాడు అంటే, మీకు మేలుకరమైన శరీరాన్నే ఇచ్చాడు. మిమ్మలను బానిసని చేయని శరీరాన్నే ఇచ్చాడు. మిమ్మలను పాపములో పడివేయని శరీరాన్నే ఇచ్చాడు. మీ శరీరము తనకై తాను దేనికి బానిస కాదు. మీ శరీరము దేనికి కూడా పాపాన్ని కోరుకోదు, ఏ పాపాన్ని కూడా కోరుకోదు, పాపానికి బానిస కాదు. దేవుడు మీ శరీరాన్ని మీకు ఎలాగ ఇచ్చాడు అంటే, మీ చేతిలో అందరి దగ్గర మీ చేతులలో సెల్ ఫోన్లు ఉన్నాయి కదా, మీ సెల్ ఫోన్లు, అలాగా మీ శరీరాన్ని కూడా దేవుడు మీకు ఇచ్చాడు. మీరు మీ చేతిలో ఉన్న సెల్ ఫోన్ని మీరు దేనికోసమైతే ఉపయోగించుకుంటూ ఉంటారో, ఎలాగైతే ఉపయోగించుకుంటూ ఉంటారో, అలాగే మీ శరీరం కూడా మీ చేతిలోనే ఉంది కనుక మీ సెల్ ఫోన్ లాగా మీ శరీరాన్ని మీరు దేనికోసం అయితే ఉపయోగించుకుంటారో, ఎలాగైతే ఉపయోగించుకుంటారో అలాగే ఉపయోగపడుతుంది. మీకు ఉపయోగపడటానికే దేవుడు మీ శరీరాన్ని మీకోసం మీకు అనుకూలంగానే సృష్టించాడు. మీరు ఎలాగ వాడుకుంటే అలాగా ఉపయోగపడే రీతిగా దేవుడు మీ శరీరాన్ని సృష్టించాడు. మీరు దేనికోసం వాడుకోవాలని కోరుకుంటారో దానికోసం వాడుకునే రీతిగా దేవుడు ఉండే విధంగా దేవుడు మీ శరీరాన్ని సృష్టించాడు అని నేను మీకు చెప్తున్నాను. మీ చేతిలో ఉన్న సెల్ ఫోన్లో మీకు కావాల్సిన వాటన్నిటినీ భద్రపరచుకుంటూ ఉంటారు. మీ స్నేహితులను, మీ కుటుంబ సభ్యులను, మీ శ్రేయోభిలాషులను అందరినీ కూడా మీ సెల్ ఫోన్ మెమరీ, మీ సెల్ ఫోన్లో ఫీడ్ చేసుకుంటూ ఉంటారు వారి నెంబర్లను. అలా నెంబర్లను ఫీడ్ చేసుకుంటున్నప్పుడు వారిలో కొందరు చెడ్డవాళ్ళు ఉండవచ్చు, మంచివాళ్ళు ఉండవచ్చు, అందరూ ఉంటారు. మీ స్నేహితులైన వాళ్ళు కావచ్చు, మీ కుటుంబ సభ్యులైన వాళ్ళు కావచ్చు, మీ శ్రేయోభిలాషులు, మీకు తెలిసిన వాళ్ళు అయిన వారు కావచ్చు. వాళ్ళు మంచివాళ్ళు ఉన్నట్టే చెడ్డవాళ్ళు కూడా ఉంటారు. మీ సెల్ ఫోన్లో మీరు ఫిట్ చేసుకున్న వారి నెంబర్లు. అలాగే దేవుడు మీ శరీరాన్ని కూడా మీకు మేలుకరమైన శరీరాన్ని ఇచ్చాడు కనుక మీ శరీరంలోకి మీ శరీరం మీద ఎవరెవరి ప్రభావం ఉంటుందో మీరు తెలుసుకోవాలి. మీ సెల్ ఫోన్లో ఎవరి నెంబర్లు అయితే ఫీడ్ చేసుకుంటారో వాళ్ళు మీతో మాట్లాడుతూ, మీకు తెలిసిన వారు మీతో మాట్లాడుతూ, కొన్నిసార్లు మంచివాళ్ళు మంచి మాటలు మాట్లాడతారు, చెడ్డవాళ్ళు చెడు మాటలు మాట్లాడుతూ ఉంటారు. మంచివాళ్ళేమో సన్మార్గంలో జీవించాలని మిమ్మల్ని కోరుకుంటూ ఉంటారు. చెడ్డవాళ్ళేమో తప్పు మార్గంలో జీవించాలని మిమ్మల్ని కూడా వారి మార్గంలోనే నడిపించాలని కోరుకుంటూ ఉంటారు. అలాగే మీరు ఆ సెల్ ఫోన్లో ద్వారా మాట్లాడినట్టుగానే శరీరం కూడా ఒక సెల్ ఫోన్ లాంటిదే. ఈ శరీరంతో ఎవరెవరు జీవిస్తారు, ఈ మిమ్మలను మీ శరీరం ద్వారానే ఎవరెవరు సన్మార్గంలో జీవింప చేస్తున్నారు, ఎవరెవరు చెడు మార్గంలో పాప మార్గంలో జీవింప చేస్తున్నారో నేను ఇప్పుడు మీకు చెప్తూ ఉన్నాను. దేవుడు మీ శరీరాలను మీకు అనుకూలంగా ఇచ్చిన తర్వాత మీకే మీరు సొంతగా మీ శరీరాన్ని దేనికోసం ఉపయోగించుకోవాలనుకుంటారో దానికోసం ఉపయోగించుకుంటూ ఉంటారు. కానీ మీరు మనుషుల మధ్య జీవిస్తున్నారు కనుక మీ మనుషులైన వాళ్ళు వారి మాటల ద్వారా కానీ, వాళ్ళ క్రియల ద్వారా కానీ, వాళ్ళ చూపుల ద్వారా కానీ మిమ్మల్ని జీవింప చేస్తూ ఉంటారు. వారి మనస్తత్వం ప్రకారము, వారి సొంత జ్ఞానం ప్రకారము మిమ్మల్ని జీవింప చేస్తూ ఉంటారు. అలాగే మీ శరీరంలో ఫీడ్ చేసుకున్న మనుషులలో కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు. ఆ మంచి వాళ్ళు మిమ్మల్ని సన్మార్గంలో జీవింప చేస్తూ ఉంటారు. మిమ్మల్ని కూడా మంచివాళ్ళుగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ ఉంటారు. మీ సెల్ ఫోన్లో ఫీడ్ చేసుకున్న నెంబర్లలో ఎవరి నెంబర్ అయితే ఫీడ్ చేసుకున్నారో వాళ్ళు చెడ్డవాళ్ళుగా ఉంటారు. కొంతమంది వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు చెడుతనాన్ని మీకు నేర్పుతూ, వారి చెడు జ్ఞానాన్ని మీకు నేర్పుతూ, మీకు పంపిస్తూ ఆ చెడు మార్గంలో మిమ్మల్ని జీవింప చేయాలని కోరుకుంటూ ఉంటారు. అలాగే మీరు ఈ లోకంలో జీవిస్తున్నారు కనుక మీ శరీరం కూడా ఒక సెల్ ఫోన్ లాంటిదే కనుక మంచి వాళ్ళు ఏం చేస్తారంటే మీ కుటుంబ సభ్యులైన వాళ్ళు కావచ్చు, మీ బంధువులైన వాళ్ళు కావచ్చు, మీ స్నేహితులైన వారు కావచ్చు, మీ ఇరుగు పొరుగు వారైనా కావచ్చు, మీతో కలిసి పనిచేసే వాళ్ళైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. మీరు ఈ లోకంలో జీవిస్తున్నారు కనుక వాళ్ళల్లో ఎవరైతే మంచి వాళ్ళు ఉంటారో వాళ్ళు మిమ్మల్ని మీకు మంచి మాటలు చెప్తూ, మంచి మనస్తత్వాన్ని నేర్పుతూ మంచి మార్గంలో జీవించాలి అని కోరుకుంటూ ఉంటారు. వారు చెప్పే మాటలను, వారు జీవించే జీవితాన్ని మీరు చూస్తూ ఉంటారు కనుక వారిని అనుసరిస్తూ ఉంటారు మీకు నచ్చితే. అలాగే మంచి వాళ్ళు ఎలాగైతే మిమ్మలను వారి మంచి జ్ఞానాన్ని మీకు ఇస్తూ ఉంటారు, మంచి మనస్తత్వాన్ని మీకు ఇస్తూ ఉంటారు, అలాగే మంచి మార్గంలో జీవం చేస్తూ ఉంటారు. అలాగే మీకు తెలిసిన వారిలో చెడ్డవాళ్ళు కూడా ఉంటారు, చెడ్డ మనస్తత్వం కలిగిన వారు కూడా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు చెడు జ్ఞానాన్ని, తప్పుదో పట్టించే జ్ఞానాన్ని, పాపపు జ్ఞానాన్ని మీకు చెప్తూ ఉంటారు, మీకు నూరిపోస్తూ ఉంటారు. పాపపు జ్ఞానాన్ని, పాప మాటలు మాట్లాడుతూ పాప జ్ఞానాన్ని మీకు పంపుతూ ఉంటారు. పాప క్రియలు చేయాలని మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటారు. అలాగా వారు చెప్పిన వాటి ప్రకారం కూడా మీరు జీవిస్తూ ఉంటారు. మీకే మీరు విచక్షణతో జీవించాలి. ఆ సమయంలో దేవుడు మీ శరీరాలకు ఏమిచ్చాడంటే, మిమ్మల్ని సృష్టించిన తర్వాత మీకు మేలుకరమైన శరీరాన్ని ఇచ్చాడు, మిమ్మల్ని తప్పుదో పట్టించిన శరీరాన్ని ఇచ్చాడు, మిమ్మల్ని పాపంలో పడవేయని శరీరాన్ని దేవుడిచ్చాడు. దేవుడు ఇచ్చిన తర్వాత దేవుడు శరీరానికి ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలను ఇచ్చాడు. వాటన్నిటికీ కూడా దేవుడు హద్దులను నియమించాడు. ఒక్కొక్క అవసరతకు ఒక్కొక్క హద్దును నియమించాడు. ఏ అవసరతను కూడా ఎక్కువగా ఇవ్వలేదు మీ శరీరానికి, ఏ అవసరతను కూడా తక్కువగా ఇవ్వలేదు. దేవుడు మీ శరీరాలకు ఇచ్చింది అవసరతలు మాత్రమే. ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలను మాత్రమే ఇచ్చాడు. కోరికలను, ఫీలింగ్స్ను ఇవ్వలేదు. దేవుడు మీ శరీరాలకు కోరికలను, ఫీలింగ్స్ను ఇవ్వలేదు. దేనికి ఇవ్వలేదు అంటే, మీరు మీ శరీరాలకు కావలసిన, మీ శరీరంలో ఉండ అవసరతలైన ఆకలి, దప్పిక, నిద్ర, కామాలను మీకే మీరు కోరుకుంటూ తీర్చుకోవాలని దేవుడు నిర్ణయించి, అందుకే దేవుడు మీ శరీరాలకు ఆకలి, దేవుడు మీ శరీరాలకు కోరికలను, ఫీలింగ్స్ను ఇవ్వలేదు అని నేను మీకు చెప్తున్నాను. దేవుని ప్రజలైన వాళ్ళరా, దేవుడు ప్రతి దానికి హద్దులను ఇచ్చాడు కనుక అవన్నీ కూడా వాటి వాటి హద్దుల్లోనే ఉండి కలుగుతూ ఉంటాయి మీకు. మరి మీ శరీరానికి ఉండ ఆకలి అనే అవసరతను వేటితోనైతే తీర్చుకుంటూ ఉంటారో వాటి రుచికి కానీ వాటి మత్తుకు కానీ మీ శరీరము బానిస కాదు. మీ శరీరము దాని గురించి బలంగా కోరుకోదు. పదే పదే ఆహారాన్ని తీసుకోవాలని, తినాలని పదే పదే కోరుకోదు, పదే పదే ఫీలింగ్స్ని కలిగి లేదు. దేనికంటే మీకే మీరు ఆ ఆహారం యొక్క రుచిని ఎరిగి ఆహారాన్ని తినాలని మీకే మీరు కోరుకోవాలని, మీకే మీరు ఫీల్ కావాలని దేవుడు నిర్ణయించాడు కనుక కోరికలను, ఫీలింగ్స్ని ఇవ్వలేదు. అలాగే మీ దేవుడు మీకు ఇచ్చిన దప్పిక అనే అవసరతను మీరు వేటినైతే తాగుతూ మీ దప్పికైన అవసరతను తీర్చుకుంటూ ఉంటారో వాటి రుచిని కానీ వాటి మత్తుకు కానీ మీ శరీరము బానిస కాదు. దేనికంటే మీ శరీరానికి కోరికల ఫీలింగ్స్ లేవు కనుక వాటి రుచికి వాటి మత్తుకి మీ శరీరం బానిస కాదు.
మీ శరీరంలో మీరు గుర్తిస్తున్న వాటి బానిసయ్యే కోరికలు, బానిసయ్యే ఫీలింగ్స్ అన్నీ కూడా మీవి కానే కాదు. అలాగే నిద్ర అనే అవసరతను మీరు ఎక్కడైతే పడుకుంటూ నిద్ర అనే అవసరం తీర్చుకుంటూ ఉంటారో దానికి కూడా దేవుడు ఒక హద్దునిచ్చాడు. మీరు ఇన్ని గంటలు నిద్రపోతే సరిపోతుంది అని దేవుడు నిర్ణయించాడు. అంతేగాని మీ శరీరము ఎప్పుడు కూడా నిద్రపోవాలని కోరుకోదు. అలాగే దేవుడు మీ శరీరానికి ఇచ్చిన మరొక అవసరతైన కామానికి కూడా దేవుడు దానికి ఒక హద్దునిచ్చాడు. అది హద్దుల్లో ఉండే మీకు కలుగుతుంది. మీ శరీరాన్ని బానిసని చేసుకోలేదు. మీరు ఎవరితోనైతే మీరు వివాహం చేసుకున్న తర్వాత మీ భార్యతోనూ మీ భర్తతోనూ మీ శరీర అవసరతైన కామాన్ని తీర్చుకోవాలని దేవుడు నిర్ణయించాడు. దానికి ఒక హద్దుని నియమించాడు. మీరు ఆ కామాన్ని మీరు ఎలాగ తీర్చుకోవాలో అని మీకే మీరు మాట్లాడుకుంటూ, భార్యాభర్తలైన వాళ్ళు ఏ రోజు ఎలాగ తీర్చుకోవాలో మీకే మీరు మాట్లాడుకుంటూ మీకు తృప్తికరంగా తీర్చుకోవాలని దేవుడు నిర్ణయించాడు. మీకు అనుకూలమైన కామాన్నే దేవుడిచ్చాడు. మీ శరీరాన్ని బానిసం చేసుకునే కామం అనే అవసరతను దేవుడు ఇవ్వలేదు. దేవుడు మీ శరీరానికి కామం అనే అవసరతనిచ్చాడు కనుక అది మీరు ఎలాగ తీర్చుకోవాలంటే, భార్యాభర్తలైన మీరు ఏం చేస్తారంటే, మీరు ఆహారం తీసుకోవటానికి ప్రతిరోజు కూడా ఏమి తినాలి అని మీరు ఒకరినొకరు మాట్లాడుకుంటూ, ఒకరితో ఒకరు చర్చించుకుంటూ, ఏ రోజు ఏ ఆహారాన్ని తీసుకోవాలి, ఏ ఆహారం తినాలని కోరుకుంటూ తింటూ ఉంటారు మీరు ఇష్టపడింది. అలాగే కామం అనే అవసరతను కూడా మీరు ప్రతిరోజు మాట్లాడుకోవాలి. ఈ రోజు మనం ఎలాగ తీర్చుకోవాలి, ఎలాగ తీర్చుకోవాలి, ఇద్దరు కూడా మాట్లాడుకొని మీ శరీర అవసరతైన కామాన్ని తీర్చుకోవాలి. ఎవరి కామాన్ని వాళ్ళే తీర్చుకోవాలి. ఆహారం అనే అవసరతను దేవుడు భార్యాభర్తలైన ఇద్దరికి ఇచ్చాడు కనుక అలాగే కామం అనే అవసరతను కూడా దేవుడు ఇద్దరికి ఇచ్చాడు. మీరు ఒకరినొకరు మాట్లాడుకుంటూ కామం అనే అవసరతను ఎలాగ తీర్చుకోవాలి అని ఒకరినొకరు మాట్లాడుకుంటూ, ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ తీర్చుకోవాలి. ఎవరి కామాన్ని వాళ్ళే తీర్చుకోవాలి భార్యాభర్తలైన వాళ్ళు. ఎందుకంటే అది మీకు తృప్తికరంగా మీరు తీర్చుకోవాలి. ఎందుకంటే మీ సొంత జ్ఞానంతో భర్త తన సొంత తెలివితేటలతో, తన సొంత జ్ఞానంతో, తన సొంత మనస్తత్వంతో, తన భార్య శరీరంతో తన కామాన్ని తీర్చుకోవాలి. అప్పుడే అతను తృప్తికరంగా తీర్చుకోగలుగుతాడు. అలాగే భార్య కూడా తన భర్త శరీరంతో, తన సొంత జ్ఞానంతో, తన సొంత మనస్తత్వంతో, తన సొంత ఫీలింగ్స్తో, తన సొంత కోరికలతో తన కామాన్ని తీర్చుకోవాలి. అప్పుడే ఆ స్త్రీకి ఆ కామం అనే అవసరత తృప్తికరంగా ఉంటుంది. అప్పుడు మీరు తృప్తికరంగా మీ శరీర అవసరత అయిన కామాన్ని తీర్చుకున్నప్పుడు మీకు ఎలాంటి చెడు ఆలోచనలు రావు, ఎలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకోవాలనే ఆలోచన కూడా రావు, అక్రమ సంబంధాలు పెట్టుకోరు. మీకు తృప్తికరంగా తీర్చుకుంటున్నారు కనుక మీ మధ్య ప్రేమ అనేది పెరుగుతుంది అని నేను మీకు చెప్తున్నాను. ఇలాగా దేవుడు ప్రతి అవసరతకు వాటి వాటి హద్దులను ఇచ్చాడు. మరి మీలో కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా, మేము మా శరీరము బానిస అయిపోయింది కొన్నిటికి, మమ్మలను తప్పుదో పట్టిస్తుంది, మమ్మల్ని పాపంలో పడవేస్తుంది అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారితో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. దేవుడు మీ శరీరాలకు ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలను ఇచ్చి వాటికి హద్దులను ఇచ్చాడు. దేనికి బానిస కాని శరీరాన్ని ఇచ్చాడు. మిమ్మల్ని పాపములో పడవేయని శరీరాన్ని దేవుడు ఇచ్చాడు. మరి మీ శరీరంలో కలుగుతున్న ఆ పాపానికి సంబంధించిన కోరికలు, ఫీలింగ్స్ అన్నీ కూడా మీ శరీరాన్ని కానే కాదు. దేనికి అంటే దేవుడు మీ శరీరాలకు కోరికలను, ఫీలింగ్స్ని ఇవ్వలేదు కనుక. ఆ కోరికలు, ఫీలింగ్స్ అన్నీ కూడా మీవి కానే కాదు. మరి ఎవరివి అంటే ఆ కోరికలన్నీ కూడా మీరేం చేస్తారంటే, మీ చేతిలో ఉన్న సెల్ ఫోన్కి చెడ్డవాళ్ళైన మీ స్నేహితులు ఉన్నప్పుడు ఆ చెడ్డవాళ్ళైన వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళ చెడు మనస్తత్వంతో, చెడు జ్ఞానంతో పాప మార్గంలో జీవిస్తూ ఉండి వారి స్నేహితులుగా మీరు ఉన్నందుకు మీకు ఫోన్ చేసి మిమ్మల్ని కూడా ఆ చెడు జ్ఞానంతో మాట్లాడుతూ, చెడు మాటలు మాట్లాడుతూ, పాపపు జ్ఞానంతో మాట్లాడుతూ, పాపం గురించి మాట్లాడుతూ పాపం చేయటానికి మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటారు. మీ ఫోన్కి ఫోన్ చేసి వాళ్ళు మీ ఫోన్కి ఫోన్ చేసినప్పుడే ఆ ఫోన్లో మెసేజ్లను కూడా పంపుతూ ఉంటారు. ఆ ఫోన్ మీ ఫోన్లోకి వీడియోలను కూడా పంపుతూ ఉంటాడు, ఫోటోలను కూడా పంపుతూ ఉంటారు చెడ్డవాళ్ళైనా మీ స్నేహితులు. ఎందుకంటే అవన్నీ కూడా వారు పంపేవి అన్నీ కూడా మీ సెల్ ఫోన్వి సొంతవి కానే కాదు. అలాగే మీ శరీరం కూడా, మీ శరీరంలోకి కూడా పాపపు ఫీలింగ్స్, పాపపు కోరికలు, బానిసయ్యే కోరికలు కలుగుతున్నాయంటే అవన్నీ కూడా మీ శరీరానికి కానే కాదు. దేనికి అంటే మీ శరీరానికంటూ కోరికలు, ఫీలింగ్స్ లేవు కనుక. మరి మీ సెల్ ఫోన్లోకి చెడ్డవాళ్ళైన స్నేహితులు, మీ స్నేహితులు వాటికి సంబంధించిన పాపానికి సంబంధించిన వాటన్నిటిని పంపినట్టుగానే మీ శరీరంలోకి, మీ శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉన్న లోకాధికారైన సాతాను ఏం చేస్తుందంటే అది చెడ్డదిగా ఉండి పాపాన్ని కోరుకుంటూ ఉంటుంది, బానిసైపోతూ ఉంటుంది. మీరు మీ శరీరానికి ఉన్న ఆకలి, దప్పిక, కామం అనే అవసరతలను ఎవరితోనైతే తీర్చుకుంటూ ఉంటారో, వేటితోనైతే తీర్చుకుంటూ ఉంటారో వాటి రుచికి, వాటి మత్తుకి, వాటి కామానికి బానిసైపోతూ ఉంటుంది సాతాను. మరి ఆ సాతాను బానిస అయ్యే దాని కోరికలు అన్నిటినీ, ఫీలింగ్స్ అన్నిటినీ కూడా మీ శరీరంలోకి పంపుతూ ఉంటుంది. అలా ఎందుకు పంపుతుందంటే మిమ్మలను దేవుని నుండి దూరం చేయటానికి అది పంపుతూ ఉంటుంది. మిమ్మలను పాపంలో పడవేయటానికి అలాగ పంపుతూ ఉంటుంది. అవన్నీ కూడా మీ శరీరానికి కానే కాదు అని నేను మీకు చెప్తున్నాను. మరి సాతానుకి మీ శరీరాల మీద ఎందుకు అధికారాన్ని కలిగి ఉంది? సాతాను మీ శరీరాల మీద ఎందుకు అధికారాన్ని కలిగి ఉంది అంటే అది మీరు చేసిన పాపానికి మాత్రము కానే కాదు.
అది మీ సొంత పాపానికి సాతాను తనకై తాను మీ శరీరాల మీద అధికారాన్ని కలిగి లేదు. మరి ఎందుకు కలిగి ఉంది అంటే, మీ ఆది తల్లిదండ్రులైన వాళ్ళు సాతాను మాటలు విని పాపం చేసినందుకు వారి సంతానమైన భూలోకజనులైన మీ అందరి శరీరాల మీద సాతానుకు దేవుడు అధికారాన్ని ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడంటే, ఆదాము అవ్వలైన వాళ్ళు శరీరం కోసమే సాతాను మాటలు నమ్మి పాపం చేశారు కనుక వారి సంతానమైన మీ అందరి శరీరాల మీద దేవుడు అధికారాన్ని ఇచ్చాడు. ఇది దేవుడు చేసిన తన సృష్టి కార్యము. దేవుడు చేసిన తన సృష్టి కార్యం కనుక ఈ కార్యానికి మీరందరూ కూడా తల వంచాల్సిందే. సాతాను మీ అందరి శరీరాల మీద అధికారం కలిగి ఉంది కదా అని దైవదూషణ చేయకూడదు. ఎందుకంటే అజ్ఞానంతో మీరు దైవదూషణ చేయకూడదు. దైవదూషణ చేయటము అది పాపము. దేవుని దూషించకూడదు. దేవుని దూషించడానికి భూలోక నరులైన వాళ్ళు తగిన వాళ్ళు కాదు. దేవుడు సర్వలోకాలతో జీవిస్తున్న దేవతలు, దేవుళ్ళు, దూతలు అందరి చేత పొగడబడుతున్న దేవుడు అంత గొప్ప దేవుడు. అంత గొప్ప దేవుణ్ణి భూలోక నరులమైన మనము దూషించకూడదు. దేవుని సృష్టి కార్యాన్ని అర్థం చేసుకోవాలి. మన ఆది తల్లిదండ్రులైన వాళ్లే చేసిన పాపానికి వాళ్ళ శరీరం కోసం పాపం చేశారు కనుక వారి సంతానమైన భూలోక జనులైన వారందరి శరీరాల మీద దేవుడు అధికారాన్ని మాత్రమే ఇచ్చాడు. ఆ అధికారాన్ని మీరు తెలుసుకోలేకపోతున్నారనియే అధికారాన్ని ఇచ్చాడు. అందుకే సాతాను ఏం చేసిందంటే, ఆదాము అవ్వల నుండి ఇప్పటి వరకు ఈ తరం వరకు వచ్చిన అందరి భూలోక జనుల అందరి శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉండి అది దాని తెలివితేటలతో, దాని పాపపు కోరికలతో, దాని పాపపు జ్ఞానంతో, దాని పాపపు ఫీలింగ్స్తో నరులను జీవింప చేస్తూ దేవునికి వ్యతిరేకంగా పాపంలో పడివేస్తూ వచ్చింది. వారు పాపంలో పడివేసినప్పుడు సాతాను వారి శరీరంలోకి వారి శరీరంలో అప్పటి వరకు ఉండ పరిశుద్ధత పోయి అపవిత్రత వచ్చింది. వారు అపవిత్రతతోనే చనిపోయిన తర్వాత ఆ అపవిత్రత వారి ఆత్మలోకి చేరినప్పుడు వారి ఆత్మ అపవిత్రాత్మగా మారింది. అలాగా అపవిత్రాత్మలుగా మారిన వాళ్ళు సమాధుల్లో తిరుగుతూ మనుషుల మధ్యకి వచ్చి వారికి నచ్చిన మనిషిని ఎంచుకొని జీవిస్తూ ఉన్నారు ఇప్పటి వరకు. అలాగే మీ శరీరంలోకి కూడా అదే సాతాను ఇలా ఆదాము అవ్వల నుండి ఇప్పటి వరకు పంపుతూ వస్తుంది దాని పాపపు జ్ఞానాన్ని, దాని పాప కోరికలను, దాని పాప ఫీలింగ్స్ని. అలాగే మీలోకి కూడా సాతాను దాని పాపపు కోరికలను, దాని పాప ఫీలింగ్స్ని పంపుతూ ఉంటుంది. మీరు మీ శరీరానికి ఆకలి, దప్పిక, కామాలను ఈ వేటితోనైతే తీర్చుకుంటూ ఉంటారో, ఎవరితోనైతే తీర్చుకుంటూ ఉంటారో వారి నిమిత్తము అది బానిస అయిపోయి బానిస అయ్యే కోరికలను, బానిస ఫీలింగ్స్ని పంపుతూ ఉంటుంది. అవన్నీ కూడా మీవి కానే కాదు. వాటన్నిటినీ గుర్తించండి. వాటి అనుసారంగా మీరు జీవించమాకండి, పాపాలు చేయమాకండి. మీరు గనక పాపాలు చేస్తే మీ శరీరంలో ఉండ దేవుని చేతిలో నుండి వచ్చిన పరిశుద్ధత అనేది బయటికి పోతుంది, ఉండదు. మీ శరీరంలోకి అపవిత్రత వస్తుంది. ఆ అపవిత్రతతో మీరు జీవించినప్పుడు దేవుని ముందు మీకు విలువ ఉండదు. మీ ఇరుగు పొరుగు వారి మధ్య కూడా విలువ ఉండదు. మీరు సాతాను ఫీలింగ్స్తో, కోరికలతో మీరు పాపం చేసినందుకు మీకు రోగాలను, వ్యాధులను దేవుడు కలగజేస్తాడు. ఇది నిజం. మీ నిమిత్తము మీ సంతానాన్ని కూడా కలగజేస్తూ ఉంటాడు. కనుక మీరు పాపాలు చేయమాకండి. మీరు అనుకుంటూ ఉంటారు ఇప్పటి వరకు మా శరీరము పాపానికి బానిసైపోయింది, పాపాన్ని కోరుకుంటుంది, పాప కోరికలు కలిగి ఉంటుంది, పాప ఫీలింగ్స్ కలిగి ఉంటుందని. అవన్నీ కూడా మీ శరీరానికి కానే కాదు. సాతాను మీ శరీరం మీద అధికారాన్ని పంపి అది పంపే కోరికలే, దాని కోరికలే, దాని ఫీలింగ్సే అని మీరు తెలుసుకోండి. వాటి అనుసారంగా జీవించమాకండి. మీరు కనుక వాటి అనుసారంగా జీవిస్తే మీరు కూడా అపవిత్రులుగా మారుతారు. మీరు చనిపోయిన తర్వాత మీ ఆత్మలోకి ఆ అపవిత్రత చేరుతుంది. ఆ అపవిత్రత చేరితే దేవుడు మిమ్మలను తన రాజ్యానికి తీసుకోడు. దేనికి తీసుకోడు అంటే మీరు అపవిత్రాత్మగా మారారు కనుక అపవిత్రాత్మగా మారిన వారిని దేవుడు తన రాజ్యానికి తీసుకోడు. దేనికి అంటే దేవుడు తన పరలోక రాజ్యాన్ని పరిశుద్ధంగా సృష్టించుకున్నాడు కనుక తన పరిశుద్ధులను మాత్రమే తన రాజ్యంలో ఉంచుకుంటాడు. అందుకే అపవిత్రాత్మగా మారిన వారిని దేవుడు తన రాజ్యానికి తీసుకోవటం లేదు, ఈ లోకంలోనే ఉంచుతున్నాడు. ఆ అపవిత్రాత్మగా మారిన వాళ్ళు ఏం చేస్తారంటే సమాధి మీదనే వాళ్ళ శరీరాన్ని ఎక్కడైతే పూడ్చిపెట్టారో ఆ శరీరం వాళ్ళ వద్దకు పోయి వారి సమాధి మీదనే పడుకుంటూ అక్కడే జీవిస్తూ ఉంటారు. అలాగే ఎందుకు చేస్తారంటే వాళ్ళ శరీరం మీద ప్రేమ చావక, కోరికలు తీరక, మరలా వాళ్ళు శరీరం లేకపోవటం వలన సమాధిలో పూడ్చిపెడ్డ వాళ్ళ శరీరము వాళ్ళు బయటికి తీసి వాడుకోలేరు కనుక, మరలా ఆ శక్తి వారికి లేదు కనుక మరలా మనుషుల మధ్యకి వచ్చి వారికి నచ్చిన వారిని ఎంచుకొని ఆ వారి శరీరంలోకి ప్రవేశించి వాళ్ళ శరీరంతోనే వాళ్ళ జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. తీరని వాళ్ళ కోరికలను, తీరని వాళ్ళ ఆశలను తీర్చుకుంటూ ఉంటారు. అపవిత్రాత్మగా మారితే ఈ లోకంలో ఉండ వారిని, అపవిత్రాత్మగా మారిన వారిని సాతాను ఏం చేసుకునేదంటే ఈ లోకంలో వాయుమండలంలో తన రాజ్యాన్ని నిర్మించుకున్న సాతాను దాని అపవిత్రాత్మలను కూడా తన రాజ్యాంలోకి చేర్చుకొని దాని జ్ఞానాన్ని, దాని మనస్తత్వాన్ని అన్నిటినీ కూడా ఆ అపవిత్రాత్మలోకి పంపి వారిని మనుషుల మధ్య పంపి మనుషుల్లో ప్రవేశింపచేసి దానికోసము వారిని జీవింప చేస్తూ ఉంటుంది. కనుక అది రోగంతో కూడిన జీవితము, వేదనతో కూడిన జీవితము. కనుక మీరందరూ కూడా మీ శరీరంలో ఉండ పరిశుద్ధతను గుర్తించండి. ఆ పరిశుద్ధత ఎంతో విలువ అనేది, ఎంతో గొప్పది.
ఆ పరిశుద్ధత ఈ లోకంలో ఉన్న సమస్తమైన వాటికంటే కూడా గొప్పది, ఎంతో విలువైనది. ఆ పరిశుద్ధతను కాపాడుకోండి అని నేను మీకు చెప్తున్నాను. సాతాను పంపే ఆ పాపపు కోరికలతో, పాప ఫీలింగ్స్తో మీరు పాపాలు చేయమాకండి అని నేను మీకు చెప్తున్నాను, మీ శ్రేయోభిలాషిగా, మీ కింద మీ పనివాడిగా. దేనికంటే మీరు పరిశుద్ధులుగా జీవించండి, మీ శరీరంలో ఉండే పరిశుద్ధతను గుర్తించండి, ఆ పరిశుద్ధతను కాపాడుకోండి. మరి ఆ పరిశుద్ధతను ఎలాగ కాపాడుకోవాలంటే, దేవుడు పరిశుద్ధుడు కనుక, దేవుడు మాట్లాడిన మాటలు అన్నీ కూడా పరిశుద్ధమైనవి కనుక, ఆ పరిశుద్ధమైన మాటలనుసారంగా, పరిశుద్ధమైన వాక్యానుసారంగా మీరు జీవించినప్పుడు ఆ పరిశుద్ధత అనేది అలాగే ఉంటుంది. మీరు పరిశుద్ధులుగా జీవించి చనిపోయిన తర్వాత మీ ఆత్మలను దేవుడు తన రాజ్యాన్ని తీసుకుంటాడు. ఆత్మగా ఉండ మిమ్మలను అక్కడ మీకోసమని సమస్తాన్ని ఇస్తాడు. మీకు గృహాలను నిర్మించి వాటితో మీరు అక్కడ జీవించాలని నేను నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాను. కనుక పాపపు కోరికలు, పాప ఫీలింగ్స్ అన్నీ మీవి కాదు కనుక వాటి అనుసారంగా మీరు జీవించమాకండి. అవన్నీ సాతానువే అని నేను మీకు చెబుతూ ఉన్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటున్నాను. మరొకసారి మీరు నాతో మాట్లాడాలనుకుంటే మీరు నా నెంబర్ని మీకు ఇచ్చాను కింద, ఆ నెంబర్కి ఫోన్ చేసి నాతో మాట్లాడవచ్చు. దేవుడు నాకు అనేక సంగతులను చెప్తూ ఉంటాడు. మీరు ఎలాగ జీవించాలో, ఎలాగ జీవించకూడదు, మీ శరీర రహస్యాలను చెబుతూ ఉంటాడు. వాటన్నిటిని కూడా నేను మీకు చెప్తాను అని మీకు ఇష్టమైన అప్పుడు మీరు నాతో మాట్లాడవచ్చు, నేను మీకు చెప్తాను. నాకే నేను చెప్పను, కానీ దేవుడు నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకున్నాడు కనుక దేవుడు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తాను. ఇంతటితో ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. Amen, amen, amen.